ఒక అడవిలో ఒక కుందేలు పిల్ల ఉంది. దాని తల్లిదండ్రుల నుంచి చిన్నప్పుడే తప్పిపోయింది. దాంతో అది ఒంటరైపోయింది. కుటుంబం కోసం ఏడుస్తూ అడవిలో ఒక పాడుబడిన అమ్మవారి ఆలయంలో పడుకొని చుట్టుపక్కల లభించే ఆకులు తింటూ కాలం గడిపేసింది. ఒకసారి ఒక నక్క దానిని వేటాడే ప్రయత్నం చేసింది. దాని నుంచి ఎలాగోలాగా తప్పించుకుంది. కానీ దానికి కాలికి గాయమైంది. దాంతో వేగంగా కదలలేకపోతుంది కుందేలు. అమ్మవారి విగ్రహం ఎదుట నిలబడి, మాత, నేను ఆకలితో మరణించాలని నీ సంకల్పమైతే ఎవరి వల్ల ఎలాంటి అసంతృప్తి లేకుండా ఈ లోకం నుంచి నిష్క్రమిస్తాను అని కన్నీళ్లతో ప్రార్థించింది. ఆ తర్వాత అలాగే ఆ ఆలయ ప్రాంగణంలోనే పడుకొని నిద్రపోయింది. ఆ రాత్రి కలలో దేవత కనిపించింది. బిడ్డ, నువ్వు క్షుద్బాధతో మరణించడం నాకిష్టం లేదు. నీ కష్టాన్ని నేను తీరుస్తా. అయితే నా నుంచి నువ్వు పొందిన దానిని కొంత భాగం నీ వంటి వారికి దానం ఇవ్వాలి అని చెప్పి అంతర్ధానమైపోయింది. కుందేలు పిల్ల ఆనందంతో లేచి కళ్ళు తెరిచి చూసింది. తన సమీపంలో ఒక సంచి కనబడింది. దాని నిండా పండ్లు, రకరకాల తినుబండారాలు ఉన్నాయి. అది గర్భ గృహంలోని దేవతా విగ్రహం కేసి తిరిగి చూసి, తల్లి జగన్మాత, నువ్విచ్చిన దానిలో పదో వంతు దానం చేస్తాను. ఎప్పటిలాగే నీ చల్లని చూపు నిరంతరం నాపై ప్రసరించు తల్లి అని చెప్పి ఆలయం బయటకు వచ్చింది. ఆలయానికి సమీపంలో ఉన్న పుట్ట వద్దకు వచ్చి అక్కడ కొన్ని చీమలున్నాయి. వాటికి తినుబండారాలు పెట్టింది. తర్వాత అక్కడికి సమీపంలో ఉన్న చెరువు వద్దకు వెళ్ళి అందులో చేపలకు కొంత ఆహారం వేసింది. ఇలా రోజు దానికి సంచిలో లభించే ఆహారాన్ని కష్టపడే లేని జీవ జంతువులకు ఇచ్చేది. ఈ రకంగా ఇస్తూ ఉండగానే అది పెరిగి పెద్దదైంది. ఒకరోజు దాని సంచి ఉన్నట్లుండి మాయమైపోయింది. అదేమీ పెద్దగా బాధపడలేదు. ఆహారం సంపాదించుకోవడానికి దానికి అన్ని అవయవాలు బాగానే పనిచేస్తున్నాయి. అది తింటూ మిగిలిన దానికి కొంత ఇస్తూ ఉంది. చేతకానప్పుడు దేవుడి సహాయం తీసుకోవాలి.